హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. సో నిన్న సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం వ్లాగ్ పెట్టాను కాబట్టి ఇంకా Friday Vlog Saturday పెట్టాలి, సాటర్డే వ్లాగ్ సండే పెడతాను యాక్చువల్లీ. ఇంకా నిన్న స్పెషల్గా ఆ వీడియో పెట్టాను కాబట్టి Friday Vlog Sunday పెడుతున్నాను. సో ఒక రోజు ముందు వెనక. సో రేపు మళ్ళీ సాటర్డే, ఎల్లుండి సండే వస్తూ ఉంటాయి. సో ఈ రోజైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. టైం సిక్స్ టెన్ కావస్తుంది. సో ఎంత తొందరగా లేద్దామన్నా అసలు మెలక రాదు ఒక్కొక్క రోజు. నైట్ అంతా అలసిపోవడం వలనో లేకపోతే పనుల వల్ల బాడీ అలసిపోవడం వలనో మెలక రాదు ఒక్కొక్క రోజు. సో ఫైనల్లీ ఇంకా లేచేసి ఇంకా ముందు పాలు పెట్టి ఇంకా అప్పుడు వ్లాగ్ షూట్ అయితే చేస్తుంటాను అనమాట. అండ్ ఫ్రైడే మెనూ అయితే కొంచెం టమాటా బీరకాయ పచ్చడి చేశాను అండ్ గోరుచిక్కుడుకాయ వేపుడు చేశాను రైస్లోకి. సో అండ్ ఫర్ ఫర్మెంటేషన్కి అయితే దోశ పిండి పెట్టేశాను, దోశ బ్యాటాను. సో ఇది ఎలా ప్రిపేర్ చేశానో థర్స్డే వ్లాగ్లో చూపించాను కాబట్టి ఇంక ప్రత్యేకంగా చెప్పనవసరం ఏం లేదు. ఒక వారం రాగుల దోశ, ఒక వారం కొర్రలతో దోశ, ఒక వారం ప్లెయిన్ రైస్ అండ్ మినప్పప్పు అలా దోశ చేసుకుంటూ ఉంటాము. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఫ్రైడే కాబట్టి చాలా పనులు ఉంటాయి. దీపారాధన చేసుకోవాలి, అదేవిధంగా కడపలు కడుక్కోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి. శుక్రవారం పూజతోని ఇల్లు చాలా కళ్ళకల్లాడుతూ ఉంటుంది ఫ్రైడే పూజ వైబ్స్ అనేవి. సో నేను స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టేసి ఇల్లు క్లీన్ చేస్తున్నాను. మెనూలో తక్కువ ఐటమ్సే ఉన్నాయి కాబట్టి దోశలు అప్పటికప్పుడు చేయవచ్చు. అందులో కొత్త ప్యాన్ కొన్నాను కాబట్టి అంటుకోకుండా మంచిగా తొందరగా వస్తున్నాయి. అండ్ టమాటా బీరకాయ పోపు పెట్టేశాను, అది మగ్గుతూ ఉంది. ఒకవైపు పాలు పెట్టేశాను, కాగుతూ ఉన్నాయి. ఈ లోపల ఇల్లు క్లీన్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి ఇల్లు క్లీన్ చేస్తున్నాను. సో ఇల్లు క్లీన్ చేస్తూ మీతో డైలీ వ్లాగ్లో ఒక టాపిక్ మాట్లాడతాను కదా. ఈరోజు చాలా సింపుల్ సిల్లీ టాపిక్, సింపుల్గా సిల్లీ టాపిక్ అది ఒకటి మాట్లాడతాను. సిల్లీ అనొచ్చు లేదా రిలేటెడ్ రిలేటెడ్గా టాపిక్ అనుకోవచ్చు. సో ఏంటిదంటే, సో యాక్చువల్లీ మాకు రోజు దబ్బిసి రోజు వాటర్ వస్తాయి, అంటే నల్ల నీళ్ళు వస్తాయి కదా. సో నల్ల నీళ్ళు పా వాటి అందరూ కూడా చాలామంది ఇదివరకు ఎలా ఉండదంటే వారానికి ఒక్కసారి లేదా పది రోజులకు ఒక్కసారి వచ్చేది మున్పము. మేము చిన్నగా ఉన్నప్పుడైతే నేను ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్ని. సో అప్పుడు ఉద్దేశించి అవన్నీ చెప్తున్నాను. అప్పుడు టెన్ డేస్కి ఒకసారి అసలు ఇంట్లో నల్లలు ఉండడం కూడా చాలా కష్టం అప్పుడు. అంటే సిటీలో ఉన్నాక నల్లలో ఉండడం కామనే, కానీ సిటీలో ఉండి కూడా నల్ల పెట్టించుకోవాలంటే పర్మిషన్ కావాలి, నల్లది కట్టాలి, అది వేయాలి అని చెప్పేసి. సో కొద్ది రోజులు అయినాక ఓన్ ఇల్లు అయినాక కట్టుకునేవారు. ఇంకా నార్మల్ కిరాయికి ఉంటే మటుకు ఎక్కడో దూరం నుంచి తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి. సో ఊళ్ళల్లో ఎట్లయితే బావి కాడికి వెళ్ళి వాటర్ పట్టుకొని వచ్చినామని ఎలా అంటారో, సిటీలో కూడా ఉంటే అంత సుఖం ఏమి ఉండదండి. సో ఏదైనా కావాలంటే ఒకరి మీద డిపెండ్ కావాలంటే ఎంతవరకైనా దాన్ని మనము లక్క రావాల్సిందే, తప్పదు. సో అదేవిధంగా మాకు కూడా నల్ల ఏం లేకపోయేది ఇంట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు. నేను కొంచెం పెద్దగా నల్ల పెట్టించినాము. అంతకుముందు వరకు కూడా ఇంట్లో టెన్ డేస్కి ఒకసారి, వారానికి ఒకసారి మా గల్లీ సైడ్ వాటర్ వచ్చేవి. సో మా మమ్మీ అయితే పెద్ద పెద్ద బిందెలు సో పట్టుకొని వచ్చేదనమాట. ఇప్పుడు మనం ఒక చిన్న బింద లేదా ఒక పది లీటర్ can బట్ట పట్టుకోవాలన్నా కూడా మనం పట్టుకోలేకపోతున్నాం. కానీ అప్పుడు వాళ్ళు అసలు ఊర్లో ఉంటేనేమో బావికాడికి వెళ్ళి నీళ్ళు ఎట్లా పట్టుకొని వచ్చేది అర్థం కాదు. సో ఇంట్లో ఉంటేనేమో ఇట్లా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి నీళ్ళు ఎట్లా తీసుకొచ్చేది అర్థమవుతలేదు. పెద్ద పెద్ద బిందెలు, డ్రమ్ములు అవన్నీ పట్టుకునేది. ఇంకా మమ్మీ సంతోష్ మాత ఫాస్టింగ్ చేసేది. సంతోష్ మాత ఫాస్టింగ్ అంటే ఎన్ని నియమ నిబంధనలు ఉంటాయో మాకు తెలియంది కాదు. సో ఖచ్చితంగా పులుపు తినొద్దు, ఒక పూట భోజనం చేయాలి. సో పులుపులు అంటే టమాటా, నెక్స్ట్ వచ్చేసి పెరుగు, చింతపండు, నిమ్మకాయ ఇలాంటి జోలికి వెళ్ళొద్దు. అండ్ ఫ్రూట్స్లో కూడా ఓన్లీ బనానా ఒక్కటే తీసుకోవాలి. సో అలా ఉంటే కొన్ని నియమ నిబంధనలు. సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇంకా ఈ ఇంకా ఇవన్నీ ఒకవేళ ఫ్రైడే నల్లొచ్చిందంటే ఇవన్నీ మంచిగా కడుక్కోవాలి. మళ్ళీ ఇత్తడివి ఉంటే ఇప్పుడు మనం దేవుని దగ్గర సామాన్లు ఇత్తడివి ఎట్లా పెట్టుకుంటామో అట్లా ఇత్తడి సామాన్లు ఉండేవి ఇంట్లో, ఇత్తడి బిందెలు ఉండేవి, ఇత్తడి డ్రమ్ ఉండేది. అవన్నీ చింతపండు సబీనా ఉండేది. ఆ రెండు వేసి కడిగి తోమి, మళ్ళీ చింతపండు వాడినామని చెప్పి మళ్ళీ సోప్తో తోమి నీళ్ళు పట్టుకొస్తే అందులో నీళ్ళన్నీ నింపితే వన్ వీక్ టెన్ డేస్ దాకా స్టోర్ చేసుకొని పెట్టుకునే వాళ్ళము. పెద్ద పెద్ద బిందెలు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఎంత టెక్నాలజీ డెవలప్ అయిపోయి వాటర్ ప్యూరిఫైయర్ అవన్నీ వచ్చేసాయి కదండి. ప్యూరిఫై ప్యూరిఫైర్స్ రావడం వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో నాకు తెలిసి హండ్రెడ్ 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 పర్సెంట్లో ఒక seventy to seventy five percent అందరి ఇంట్లో కూడా వాటర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి. సో కాబట్టి వాటర్ ప్యూరిఫైయర్లు పెట్టుకుంటారు. ఇంట్లో బోర్ నీళ్ళు ఉన్నా, మంచినీళ్ళు వచ్చినా రాకపోయినా బోర్ నీళ్ళు ఉన్నా మంచిగా ప్యూరిఫైర్ అయిపోతుంది. హాయిగా బిందెలలో పట్టుకుంటాం, వాటర్ తాగుతాము, బాటిల్ నింపేసుకుంటాము. ఒకప్పుడు ఎంత కష్టపడే వాళ్ళు అమ్మ వాళ్ళు. ఇప్పుడు మన జనరేషన్కి వచ్చేసరికి ప్యూరిఫైర్స్ రావడం వల్ల నీళ్లు పట్టే బాధ తప్పింది. అయినా కూడా కొంతమంది ఇంట్లో ప్యూరిఫైర్స్ ఉన్నా కూడా వాటర్ మళ్ళీ పట్టుకుంటారు. సో ఎందుకంటే కొంతమందికి ప్యూరిఫై వాటర్ పడకపోవచ్చు. సో అది పక్కన పడితే ఇప్పుడంతా అంత బడ్రేం అనిపించట్లేదు. ఇంట్లో నల్లలు అందరికీ ఉంటున్నాయి, రోజు తప్పించి రోజు వస్తున్నాయి ఇప్పుడు వాటర్. కానీ పూర్వం అలా రాకపోయేది. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కూడా వచ్చే రోజులు కూడా ఉండేవి. సో అదంతా గుర్తు చేసుకుంటే ఒకవేళ వాటర్ పైపులు పగిలితే అసలు రాకపోయేది, కొనుక్కొచ్చుకునేది, డ్రా ట్యాంకర్ తెచ్చుకునేది. సో అలా ఉండేది. ఇప్పుడు వాటర్ రాకపోయినా బ్యూ బోర్ ఉంటే చక్కగా బోర్ ప్యూరిఫైర్ అయిపోతుంది కాబట్టి నింపుకొని పెట్టుకుంటున్నాం. సో ఒకప్పుడైతే ఇంకా మంచిగా ఇప్పుడు కృష్ణా వాటర్ వస్తున్నాయి కానీ మంజీరా వాటర్ ఎంత టేస్టీగా ఉండే కానీ అసలు నీటికి రంగు రుచి వాసన ఉంటుంది అంటారు కానీ ఆ వాటర్ వస్తుంటేనే ఒక మంచి స్మెల్, ఒక మంచిగా అనిపించేది. ఎంత బాగుండేవి ఆ వాటర్, చాలా బాగుండేవి. ఇప్పుడు వాటర్లో కూడా కల్తీ కలిసిపోతుంది. వాటర్ ట్యాంకులు వాళ్ళు శుభ్రం చేస్తారో చేయరో అవే మనకు పంపిస్తారు. మనం ప్యూరిఫై చేసుకొని తాగుతాం అనుకోండి, అది పక్కన విషయము. కొంతమంది వాళ్ళ ఇంట్లో ప్యూరిఫైయర్ ఉండదు, ఇంకా వాటర్ నీళ్ళు పట్టుకుంటారు, వడబోసేది పెట్టి పట్టుకుంటారు. ఓ రకరకాల కథలు పడ్డాం మేము కూడా. సో జనరల్గా నల్ల వస్తుంటే మా గల్లీలో కొంతమంది ఇంకా పట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళ ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్ లేక.
సో చాలామంది ఇంకా ప్యూరిఫైర్ లేని వాళ్ళు పక్కన పెడితే అంటే రోజు తప్పి రోజు పట్టుకుంటాం అనుకోండి, కానీ ఒకప్పుడు జనరేషన్ ఎట్లుండే ఇప్పటికి ఎట్లా డెవలప్ అయింది అనే ఆలోచనతోని ఎందుకో నాకు అది చూడగానే నా పాత రోజులు అన్నీ గుర్తొచ్చాయి. శుక్రవారం రోజు అవంతా మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈరోజు టాపిక్లో షేర్ చేస్తున్నాను. సో ఎంతమంది దీనికి రిలేటెడ్గా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇంకా నా విషయానికి వచ్చి అయితే ఇల్లైతే అంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అటుకులు ఉప్మా పోహా నా స్టైల్లో ఎలా చేస్తానో ఈరోజు రెసిపీ షేర్ చేస్తున్నాను. సో పోహాకైతే గట్టి అటుకులు యూజ్ చేస్తారు. పోహా రెసిపీ మన సైడ్ కంటే కూడా నార్త్ వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు, ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో మనం టిఫిన్ తిన్నాక చాయ్ ఎలా తాగుతామో నార్త్ వాళ్ళు ఎలా ఉంటారంటే టిఫిన్తో పాటు చాయ్ తీసుకుంటూ ఉంటారు. సో అదే వాళ్ళ స్పెషాలిటీ. అండ్ ముఖ్యంగా పోహాలో అయితే ఆలు ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అందుకే నేను ఇక్కడ మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. ఆలు వేసాను, క్యారెట్ వేసాను, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ వేసి పోపు పెట్టేశాను. అండ్ పోహా మంచిగా కడిగి పెట్టేశాను. అండ్ అటుకులు, సో ఎందుకంటే దుమ్ము దుమ్ము ఉంటాయి కదా, అవన్నీ అటుకులు అన్నీ కూడా మంచిగా కడిగి పెట్టేసి తర్వాత ఇందులోకి అన్ని వెజిటేబుల్స్ వేసి మంచిగా టమాటా కూడా వేసాను. సో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసాను. ఆ తర్వాత కొంచెం షుగర్ వేస్తున్నాను. సో నార్త్ సైడ్ రెసిపీస్లో ఖచ్చితంగా స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది. మన సైడ్ వేసుకోకపోయినా నష్టం ఏమీ లేదు, కానీ ఈ స్వీట్నెస్ తగలడం వల్ల పోహా ఇంకా మంచి టేస్టీగా ఉంటుంది. ఎంతమంది అటుకులు ఉప్మాలో ఇలా ట్రై చేస్తారో కామెంట్ చేసేయండి, చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఇదే ప్లేస్లో మీరు కొన్ని నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని మంచిగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గట్టి అటుకుల్ని వేసుకోవాలి. సో గట్టి అటుకులు నానిన తర్వాత కడిగిపోయిన తర్వాత క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా అటుకులు కూడా వేసేసుకొని ఉప్పు ఇదే టైంలో వేసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అటుకులు వేసుకున్నాను మంచిగా కలవదు. అందులోనూ మళ్ళీ అటుకులలో కొంచెం ఉప్పు సాల్టీ సాల్టీగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. సో కావాలంటే మొత్తం కలిసినాక మనకి టేస్ట్ ఒక సప్పగా అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకున్న పర్వాలేదు, కానీ ఫస్ట్ పోపులోనే ఉప్పు వేయడానికి ప్రిఫరెన్స్ చేయండి. సో కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి కడుక్కొని ఉంచుకున్న అటుకుల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్ నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం ఖచ్చితంగా పిండుకోవాలి ఈ అటుకుల ఉప్మాలో. సో తర్వాత బాగా కలిపేసుకోవాలి. సో ఇంతేనండి నా స్టైల్ అటుకుల ఉప్మా పోహా రెసిపీ. సో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.
సో యాక్చువల్లీ అటుకుల ఉప్మా అయితే నేను థర్స్డే నైట్ డిన్నర్లోకి చేశాను. సో ప్రతి వ్లాగ్లో ఒక రెసిపీ షేర్ చేస్తాను కాబట్టి ఈ వ్లాగ్లో ఆ రెసిపీ షేర్ చేశాను. అండ్ ఫ్రైడే మెను చెప్పాను కదా, టమాటా బీరకాయ పచ్చడి అండ్ గోరుచిక్కుడుకాయ వేపుడు అని చెప్పి. సో పచ్చడి చేసి ప్లేట్లలో ఇలా మిగిలేస్తారండి. కష్టపడి చేసింది పడేయాలంటే ఎంత బాధగా హర్టింగ్గా ఉంటుంది కదా. సో నా చిట్టి తల్లి ప్లేట్ అది, ఉండు ఉండు ఆ ప్లేట్ అలానే ఉంచు, అందులో నేను తినేస్తాను అని చెప్పాను. ఇంట్లో ఎవరు ఏది మిగిల్చినా కూడా పొట్టులో వేసుకునేది తల్లి మాత్రమే, తల్లి ఒక్కతే అలా చేస్తుంది. సో ఒకరికి బెల్లం చాయ్, ఒకరికి షుగర్ చాయ్, మా వారికి షుగర్తో చేస్తున్నాను, నేను స్పెషల్గా బెల్లంతో తీసుకుంటున్నాను. సో ఇంట్లో టిఫిన్ అయితే దోశలు. సో దోశలకి బీరకాయ టమాటా చట్నీ దోశలకు అవుతుంది అండ్ రైస్లోకి అవుతుందని ఇంకా అదే హ్యూజ్ క్వాంటిటీలో చేశాను. పచ్చడి తినడమేమో కానీ ఈ మధ్యన పచ్చడి ఎందుకో పడట్లేదు అనిపించింది. సో బాగా అసిడిటీ ఫామ్ అయిపోయింది. సాటర్డే చాలా బాధ బాగా బాధపడ్డాను నొప్పితోని. సో ఎంత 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 అనుకుని తగ్గ తగ్గట్లేదు. అండ్ టీస్ కూడా ఈ మధ్యన బాగా తీసుకుంటున్నా. థర్స్డే, సాటర్డే, మండే ఫాస్టింగ్లు ఉంటే ఆ ఫాస్టింగ్ ఉన్న రోజు literally three to four times చాయ్ తాగుతున్నాను. అన్నిసార్లు చాయ్ తాగితే మంచిది కాదు, అసిడిటీ రోగం ఉంది నాకు అని తెలుసు, అయినా కూడా అదే పని చేస్తుంటాను. అన్నీ మనకు తెలిసి కూడా అదే మళ్ళీ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం చూడు కావాలని. అది ఒకరు చెప్పినా అర్థం కాదు, మనం రియలైజేషన్ అయినా అర్థం కాదు, ఎప్పుడు అర్థమవుతుందో అర్థం కాదు. ఎందుకో తెలియదు చాయ్కి బాగా బాగా అడిక్ట్ అయిపోయాను, మానేయాలి. అందులోనూ బెల్లం చాయ్ ఎక్కువ తీసుకుంటున్నాను కానీ Saturday and Thursday Monday three four times తాగుతున్నానండి. Literally కొంచెం కొంచెంగానే ఒక త్రీ ఫోర్ బైట్స్ సిప్స్ చేస్తాను, అయినా కూడా పడట్లేదేమో అనిపిస్తుంది. టమాటా బీరకాయ పచ్చడి చేసిన రోజు ఫ్రైడే రోజు ఆ రోజు పచ్చడి కూడా బాగా తిన్నాను, బాగా ఛాతీ నొప్పి చేసింది. సో ఇంకా అంత స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ నైట్ ఎలా కడిగేది అని చెప్పి అట్లా అట్లా క్లీన్ చేసేసి ఇంకా నేను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా దీపారాధన చేసుకోవాలి కదా, సో ఆషాఢ మాసం ఫస్ట్ శుక్రవారం కదా. సో ముందైతే సన్ స్క్రీన్ పెట్టేసుకున్నాను, సింపుల్గా ఒక మంచి డ్రెస్ బయటకు వెళ్ళే వేసుకున్నాను. అండ్ తర్వాత డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన సన్ స్క్రీన్ పెట్టాను, మాయిశ్చరైజర్ పెట్టుకున్నాను, అండ్ కాజల్, టిక్లీ, బొట్లు, తర్వాత గాజులు. ఫ్రైడే కాబట్టి కంపల్సరీ గాజులు వేసుకొని పూజ చేస్తాను. అంటే ప్రతి పూజ చేసే రోజు చేస్తాను గాజులు వేసుకొని, ఒక్కొక్కసారి స్కిప్ చేస్తూ ఉంటాను, మర్చిపోతూ ఉంటాను. డైలీ రెగ్యులర్గా వేసుకోము కదా, మర్చిపోతూ ఉంటాను. సో థర్స్డే నేను ఈ వ్లాగ్లో షార్ట్లో కూడా చెప్పాను. సో థర్స్డే రోజు కొన్నే పూలతోనే దీపం పెట్టేసుకొని పూజ చేశాను. కానీ కొన్నే పూలు ఉన్నాయి. ఫ్రైడే మళ్ళీ మార్నింగ్ రెండు మూడు సార్లు పూల సౌండ్ వినిపిస్తుంది అండి నాకు. రెగ్యులర్ రెగ్యులర్గా ఇచ్చే ఒక అంకుల్ ఎందుకో ఫ్రైడే నుంచే మానేశాడు. సో ఆయన వస్తారులే అని నమ్మకంతో థర్స్డే తీసుకోలేదు. కట్ చేస్తే ఫ్రైడే పూలు లేవు. కరెక్ట్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న పూజకి పూలు లేవని ఏదో మనసు ఆందోళన చెందుతూ ఉంటే కరెక్ట్గా దేవుడు పంపించినట్టు ఇంకొక అతను ఉంటాడు. సో ఆయన ఎవ్రీ వెనస్డే థర్స్డే తీసుకొస్తాడు. ఆయన దగ్గర పూలు ఎంత బాగుంటాయంటే ఎంత కాస్ట్ ఉంటాయి, కాస్ట్ తగ్గట్టుగా పూలు కూడా అంతే బాగుంటాయి. సో ఇంకా ఆయన రాగానే ప్రాణం లేచి వచ్చినట్టు అయిపోయింది, దేవుడే శివయ్యని పంపించినట్టు అయిపోయింది. ఇంకా చక్కగా పూలు సాటర్డే అండ్ ఫ్రైడే రెండు రోజులకు సరిపడా ఒక వంద రూపాయలు తీసేసుకున్నాను. సో చక్కగా గులాబీలు, దొడ్డు దొడ్డు చామంతులు, ఎంత గుత్తులు ఉంటాయి తెలుసా అండి. నెత్తిలో ఒక్క పువ్వు పెట్టుకున్నా కూడా నిండుగా ఉంటుంది, దేవుళ్ళకి పెడితే సూపర్గా ఉంటుంది, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా మంచిగా తీసుకున్నాను అంత అన్నాను అనమాట. సో నేను ఇప్పుడే అనుకుంటున్నాను పూలు లేవు, అది ఎలా పూజ చేసుకోవాలో అని చెప్పేసి, దేవుడు పంపించినట్టే నువ్వు వచ్చావు అంటే అందరూ అదే అంటున్నారు అక్క, మీరే కాదు అని అంటున్నారు. సో ఫ్రైడే అంటే ఖచ్చితంగా ఇంట్లో ఏమనిపిస్తుంది అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పూలు పెట్టుకోవాలి, మంచిగా ఊదు వేసుకోవాలి, మంచిగా తయారు కావాలి, అలంకరించుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది.
సో పూలు లేకపోయేసరికి ఒక డిసప్పాయింట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను అనుకున్నాను పూలు ఎలాగో లేవు కదా, ఇంకా సపరేట్గా దీపం పెట్టేసుకొని బయటికి వెళ్ళి తెచ్చుకుందాం, గుడి దగ్గర అమ్ముతారు కదా అట్లా కూడా అనుకున్నాను. ఫైనల్లీ చివరి నిమిషంలో ఇంకా తను వచ్చేసాడనమాట. ఇంకా పూలు తీసుకొని మంచిగా దేవుళ్ళని డెకరేట్ చేసేసి పూలతో చక్కగా దీపారాధన చేసేసుకున్నాను. నేను ప్రతి వారం షార్ట్లో ఫ్రైడే వ్లాగ్ పూజా షార్ట్లో చెప్తాను, వారానికి ఒక్కసారైనా మంగళవారం లేదా శుక్రవారం రోజు ఇంట్లో ఊదు వేసుకున్నట్లయితే ఇంట్లో ఏమైనా నెగిటివ్ సెన్స్ ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఆ రోజు వాళ్ళకి హాలిడే ఉండో లేదా డుమ్మా కొట్టో లేదా ఇంట్లో ఉండే ఉన్నారనుకోండి, వాళ్ళ వీపులో కూడా కొంచెం ఊదు ఆ సాంబ్రాణి పొగ అనేది చూపించండి. అలాగే ఇంటి చుట్టూ కూడా ఆ సాంబ్రాణితోని మంచిగా ఊదు వేసుకోండి. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని సో మంచిగా పసుపు పెట్టి కుంకుమ బొట్లన్నీ పెట్టి అలంకరించేసాను. బాగా గాలి వస్తుంది. ఇంకా కడపలు కూడా కడుక్కొని ఇంటి ముందు చక్కగా తామర పువ్వు ముగ్గు, ఒక దిక్కు పద్మ ముగ్గు, కడపల మీద ముగ్గులు వేసేసుకొని కాళ్ళకు చక్కగా పసుపు పెట్టేసుకొని చేతికి గాజులు వేసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. సో ఫైనల్లీ ఊదు వేసేసుకుంటే అయిపోతుంది. సో ఊదు అయితే వేసేసి ఇంటి చుట్టూ వేసేసాను. సో ఇదనమాట నా శుక్రవారం పూజ. ఇంకా పూజ చేసుకొని టిఫిన్ తినేస్తున్నాను. సో దోశలు ఎందుకు అంత మంచి కలర్ రాలేదు. సో దోశలు విత్ మామిడికాయ చట్నీ అండ్ బీరకాయ టమాటా చట్నీ. సో బీరకాయ టమాటా చట్నీ మస్తు వచ్చింది, టేస్టీగా వచ్చింది. అలా టేస్టీగా ఉందని ఎక్కువ తిని కొంచెం స్టమక్ అప్సెట్ చేసుకున్నాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసాను. అండ్ మధ్యాహ్నం రైస్ క్వాంటిటీ తగ్గించేసారండి. ఒక్క పొద్దున్న రోజే కొద్దిగా తింటున్నాను, కానీ ఇంకా నార్మల్ రోజులు అయితే రైస్ అయితే స్కిప్ చేస్తున్నాను. సండే అయితే ఎలాగో తప్పదు అనుకోండి. సో అలా మంచిగా యమ్మీగా టిఫిన్ చేసేసి ఒక మంచిగా మంచిగా హ్యాపీగా కూర్చొని ఆరాంగా టీవీ చూస్తూ హాట్ హాట్గా వేడి వేడిగా టిఫిన్ తిని వెంటనే ఛాయ్ తాగితే భలే ఉంటుంది కదా. సో అదే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నేను. నేను మార్నింగ్ లేవగానే చేసే మొదటి రెండు పనులైతే దేవునికి మా నాన్నగారికి దండం పెట్టేసుకొని ముందు కిచెన్లోకి వెళ్ళి పాలు పెట్టేసి రైస్ పప్పులు ఏమైనా కడిగేది ఉంటే కడిగేసి తర్వాత ఫస్ట్ పని బట్టలు వేయడమే. ఆ బట్టల డ్యూటీ కూడా నేను ఇక్కడ మానేశాను. మా వారినే ఏమంటున్నాను, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయినప్పటి నుంచి ఆయన సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో లేస్తారు. లేవంగానే బట్టలు ఫస్ట్ చేయమంట, ఆయనతోనే వేపిస్తాను. ఒకవేళ పుసుకున అలవాట్లో పొరపాటుగా ఎక్కువ వేస్తాను అనుకోండి, మళ్ళీ ఏమైనా ఖరాబ్ అవుతుందేమో అని భయము. అన్నట్టుగానే మళ్ళీ సౌండ్ డిఫరెంట్గా వస్తుంది వాషింగ్ మిషన్ది. ఎంతైనా సెకండ్ హ్యాండ్ బండి సెకండ్ హ్యాండ్ బండి అనేది మా నాన్న అనేది ఒక సిద్ధాంతం, అట్లనే అనిపిస్తుంది. ఆయనేమో ఆయన ఆరోగ్యం గురించి అనేది, నేనేమో వస్తువుల గురించి అంటున్నాను. ఇంకా బట్టలు పొద్దున్నే అయిపోతాయి కాబట్టి తొందరగా ఆరేసేస్తాను, తొందరగా ఆరిపోతాయి, మడత పెట్టేస్తాను, షెల్ఫ్లో మళ్ళీ సదిరేసాలి. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. మీషోలో ఒక శారీ తీసుకున్నానండి, పర్పుల్ కలర్ది. సో నాకు నచ్చి తీసుకున్నాను. సో దాని బ్లౌజ్ టైలర్ ఇచ్చొద్దామని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా శ్రావణ మాసం ఇవన్నీ వస్తున్నాయి కదా అని.
సో ఒక్కొక్క బ్లౌజ్ కుట్టించుకుంటే అయిపోద్దని అనుకున్నాను, కానీ ఆ టైలర్ ఆమె లేదంట, ఇంకా డ్రాప్ అయిపోయాను. సో చాలా రోజులు నెయిల్ పాలిష్ పెట్టుకోక పెట్టుకుందామని బయట పెట్టాను, అది అలానే ఉండిపోయింది నైట్ వరకు, పెట్టలేదు చేయలేదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పడేసాను. సో అలా ఉంటుంది, మనం ఏదో పెద్దగా బిజీ బిజీ అనుకుంటాం కానీ నిజంగానే బిజీగానే ఉంటామండి హౌస్ వైఫ్. సో అండ్ మధ్యాహ్నం లంచ్లోకి మళ్ళీ ఒక దోశ మార్నింగ్ చేసింది మిగిలిపోయింది, అండ్ దోశ మళ్ళీ చట్నీ, గోరుచిక్కుడుకాయ ఫ్రై కర్రీ ఫైబర్ ఉంటుంది కదా అని అది వేసేసుకొని, ఇంకా కడుపు ఎందుకో ఎంటీగా అనిపించిందని కొంచెం మసాలా ఓట్స్ తీసుకున్నాను, మసాలా ఓట్స్ చేసుకున్నాను. నార్మల్ ఓట్స్తో కూడా మసాలా ఓట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒకసారి ఆ రెసిపీ చేసినప్పుడు షేర్ చేసేస్తాను. సో దీంతో లంచ్ కానిచ్చేసాను అనమాట. అండ్ సాటర్డే కోసం కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేసాను. సాటర్డే మెనూలో పప్పు, టమాటా అండ్ వంకాయ ఆలు ఫ్రై చేశాను. సో ఆల్రెడీ అవన్నీ షార్ట్స్ పోస్ట్ చేశాను కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. ఆ తర్వాత గోధుమ రవ్వ ఉప్మా కోసం కూరగాయలన్నీ కట్ చేసేసి పెట్టేశాను. అండ్ ఫైనల్లీ నైట్ కూడా మళ్ళీ దోశలు తినేసాము. సో స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పండుకోవడమే అనమాట. ఎందుకంటే సాటర్డే పూజ కోసం ముందు రోజు టైల్స్తో సహా మొత్తం కడిగేస్తాను. సో మార్నింగ్ వంట చేశాక మళ్ళీ గ్యాస్ స్టవ్ ముందు మళ్ళీ ఒక చెంబు నీళ్ళు పోసి కడిగేస్తాను, ప్రసాదం చేసుకోవాలి కాబట్టి. సో ఇంకా అక్కడితోనైతే ఫ్రైడే వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. సో ఫ్రైడే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఈ వాటర్ టాపిక్ మీలో ఎంతమంది రిలేటెడ్ ఉన్నారో కామెంట్ చేసేయండి, నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel, encourage to my channel. Thank you, bye, నమస్తే. బ్యాక్గ్రౌండ్లో చెప్పిన టాపిక్ ఏంటిదంటే, సో సాటర్డే పూజ కోసము పండ్లు, పూలు, ఆకులు, కొబ్బరికాయ అన్నీ తెచ్చి పెట్టుకున్నాను అని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. సో అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఆ క్లిప్కి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. హ్యాపీ వీకెండ్, బాయ్, నమస్తే.